మాజీ మంత్రి హరీష్ రావు అహంకారం ఇంకా తగ్గలేదని మైనంపల్లి హనుమంతరావు అన్నారు షామీర్పేటలోని అంతయ్యపల్లిలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన హాట్ కామెంట్ చేశారు లోక్సభ ఎన్నికల తర్వాత కల్వకుంట్ల కుటుంబం నిద్రపోయే పరిస్థితి ఉందన్నారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన కుంభకోణాలు బయట పెడతామని హెచ్చరించారు అహంకారం ఎక్కడ కూడా తగ్గలేదు జాగ్రత్తగా మాట్లాడాలి ఎందుకంటే ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ కుటుంబంలో ఎవరు కూడా నిద్రపోయే పరిస్థితి ఉండదు మీరు చేసిన కుంభకోణాలన్నీ తీయడం ఖాయం ఏవైతే అసైన్మెంట్ భూమిలకు పాస్బుక్ ఇప్పించిండ్రో ఇప్పించినో బెనామీ పేర్ల మీద మరి విధంగా వక్ బోర్డు భూములకు ఎన్ఓసీలు ఇప్పించిండ్రో మరి మల్లన్న సాగర్ లో ఎన్నో కుంభకోణాలు ఉన్నాయి అసలు ఎవరికి జాగ లేకున్నా బినామీ పేర్ల మీద పాస్బుక్లు సృష్టించుకొని వారి పేరు నుంచి హరీష్ రావు పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకోబడ్డది ఇవన్నీ కూడా ఎన్నికల తర్వాత మీ చిట్టా ఇప్పుతాము జాగ్రత్తగా మాట్లాడండి ఎవరెవరు కుంభకోణాలు ఉన్నారో వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నట్టు ఊహించుకుంటున్నారు పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలేదు కానీ వసూళ్లకు పాల్పడ్డారు ఎవరైతే మీడియేట్ చేసి డబుల్ వసూలు చేసిండ్రో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం మిమ్మల్ని తప్పకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎవరెవరు డబ్బులు తీసుకున్నారో వారందరినీ కూడా జైలుకు పంపించడం ఖాయమని చెప్పి కూడా పత్రికా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా